Hi hello everyone, welcome back to my channel soldier wife Tulasi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని ఆశిస్తున్నాను. ఏంటి తులసి మళ్ళీ బర్త్డే పార్టీకి వెళ్ళావా అనుకుంటున్నారా? మరి పిలిస్తే తప్పుతుందా, వెళ్ళాలి కదా.
అయితే మొత్తానికైతే బర్త్డే పార్టీకి వెళ్ళాం. ఈ వీడియో ద్వారా మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఖచ్చితంగా చెప్తాను. అయితే ఈ బర్త్డే కర్ణాటక వాళ్ళదనమాట. సో ముందుగా కర్ణాటక వాళ్ళైతే మ్యాక్సిమం చాలామంది ఎలాగే చేస్తారంట. మన సైడ్ అయితే ఎలా ఉండదు. ఫస్ట్ బర్త్డే పాపను కూర్చోబెట్టి వాళ్ళకి ఒక దీపం జ్యోతి వెలిగిస్తారనమాట. ఆ జ్యోతిని తిప్పుతూ మన సైడ్ అక్షింతలు వేస్తాం కదా, వీళ్ళకి తెల్ల బియ్యం ఉంటుందన్నమాట, వైట్ రైస్ వేస్తారు. తల చుట్టూ 3 సార్లు అటు ఇటు తిప్పి దిష్టి తీస్తున్నారు.
అలా
తెల్ల బియ్యం దిష్టి తీసిన వెంటనే పసుపు కుంకుమ అయితే పెడుతున్నారనమాట. పెట్టిన తర్వాత స్వీట్ పెడుతున్నారు, అంటే పంచదారలా ఉంది, అది కొంచెం నోట్లో వేస్తున్నారు. అలా ఒకరి తర్వాత ఒకరు ప్రతి ఒక్కరు అలా చేస్తున్నారు. అక్కడికి ఒక తెలుగావిడ వచ్చి ఆ బియ్యంలో కొంచెం పసుపు వేయండి, అక్షింతలు అవుతాయి కదా, అదైతే వేస్తారు అందరూ అంటే, లేదు లేదు మాకు తెల్ల బియ్యమే వేస్తారు, అది మా ఆచారం అని చెప్పారనమాట. అయినా ఎవరి acharalu ఎవరి సాంప్రదాయాలు వాళ్ళు పాటిస్తారు కదా. ఇంతకీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను కదా, వీళ్ళైతే బర్త్డే చాలా గ్రాండ్గా చేసుకున్నారు. కానీ ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరినైనా మనం ఇన్విటేషన్ అనేది చాలా ముఖ్యం అనమాట. మనం ఎలా పిలుస్తున్నాము అనేది మాత్రం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం ఎంత ప్రిపేర్ చేసినా సరే వాళ్ళని మనం పిలవకుండా వాళ్ళైతే వచ్చి మన దగ్గర తినేరు కదా. సో ఖచ్చితంగా ఫస్ట్ మనం ఎన్ని ప్రిపేర్ చేసాం, ఎంత బాగా చేసాం అన్నది కాదు, ఎంత గౌరవంగా వాళ్ళు పిలిచాం, అలాగే ఎంత గౌరవంగా వాళ్ళు రిసీవ్ చేసుకున్నాం అన్నది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. సో ఇదనమాట బర్త్డే వ్లాగ్, చిన్న వ్లాగ్ అనమాట. నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye guys, take care.